పేద విద్యార్థులకు సహాయం అందించేందుకు సరసభారతి సాహిత్య సంస్థ కృషి చేస్తుందని ఆ సంస్థ అధ్యక్షులు గబ్బిట దుర్గా ప్రసాద్. ఉయ్యూరులోని సువర్చలాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు జరిగిన కార్యక్రమంలో ఆరుగురు విద్యార్థులకు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని సరసభారతి సంస్థ తరపున అందించారు. ఈ కార్యక్రమంలో ఆ సంస్థ అధ్యక్షులు గబ్బిట దుర్గాప్రసాద్తో పాటు సంస్థ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ సరసభారతి ద్వారా కేవలం సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత నమత రాక్షసాంతకం. ధన్యవాదాలు.
ఉంది. యాభై రెండవ సమావేశంగా ఇవాళ దీన్ని మనం నిర్వహించుకుంటున్నాం. కిందటి సమావేశంలో అంటే యాభై ఒకటవ సమావేశంలో నిరతాన్నదాత అపర అన్నపూర్ణ అని ఆంధ్రదేశంలోనే కాదు బ్రిటిష్ రాజుతో కూడా కీర్తి కీర్తింపబడినటువంటి శ్రీమతి డొక్కా స్వర్గీయ డొక్కా సీతమ్మ గారి ఆవిడ గురించినటువంటి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి, విద్యార్థి లోకానికి తెలియజేయడానికి మనం కార్యక్రమాన్ని నిర్వహించాం. అందులో ఆ సీతమ్మ గారి జీవితం మీద వ్యాసరచన పోటీలు, ఆమె యొక్క అన్నదానం మహిమల మీద తన వక్తృత్వ పోటీలు, అట్లాగే ఆమె యొక్క గుణకీర్తనల మీద కవితలు కూడా పాఠశాల విద్యార్థులకి మనం ఏర్పాటు చేసుకొని ఆ పాఠశాల విద్యార్థుల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సంపాదించిన వారికి ఇక్కడ మనం ఆ రోజున సన్మానం వాడికి బహుమతులు కూడా అందజేశాం. అంతేకాదు, ఆ ఈ విషయం నా మిత్రుడు కోసూరులో ఉండినటువంటి విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కోసూరు ఆదినారాయణ గారి ద్వారా డొక్కా సీతమ్మ గారి ముని మనవడు గారు అయినటువంటి శ్రీ డొక్కా సూర్యనారాయణ గారి అబ్బాయి, అంటే సీతమ్మ గారికి ఇని మనవడు అంటారు మామూలుగా మన భాషలో, వారి పేరు డొక్కా రామభద్ర. వారు అమెరికాలో పెద్ద ఉద్యోగంలో ఉంటున్నారు. వారికి తెలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మనల్ని అందరినీ అభినందించారు. అభినందించడమే కాదు, ఆ రోజున నాతో మాట్లాడినప్పుడు వారు ఒక మాట చెప్పారు, మన విద్యార్థులకు ఏదైనా మంచి స్కాలర్షిప్ మా డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తోంది అని చెప్పారు. చెప్పగానే నేను వెంటనే అడిగా, ఈ విషయాన్ని ఇవాళ మాకు మాకు జరిగేటువంటి సమావేశంలో నేను ప్రకటించనా అంటే నిరభ్యంతరంగా ప్రకటించండి అని చెప్పారు. ఆ యాభై ఒకటో సమావేశ సమావేశంలో ఇక్కడ ఆ విషయాన్ని మనం అందరికీ తెలియజేశాం.
మెరిట్ వాళ్ళని ప్రోత్సహించాలి.
కుర్రవాళ్ళని వాళ్ళకి కూడా డిసిప్లిన్ నేర్పుతారు ఆయన, నేర్పే ఉంటారు. ఇప్పటికే హెడ్ మాస్టర్ అయినా రిటైర్డ్, వాళ్ళకి మంచి కార్యక్రమం చేస్తున్నారు, చాలా సంతోషం. ఈ విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరించమని మావాడు ఉత్తర్వులు. అంటే కుల మత భేదాలు లేకుండా ఎవరైతే ఆర్థికంగా వెనబడి వెనకబడి మంచి మెరిట్లో వస్తున్నారో వాళ్ళకి అందజేయాలి. అది అది ఇంకా కంటిన్యూ చేయమని అవకాశం ఇవ్వమని కోరుతున్నాను.
శ్రీ సువర్చలాంజనేయ స్వామి వారికి, ఆయన నమ్మినా మనం నమ్ముకున్న పార్టీ అధ్యక్షులు, ఈనాటి కార్యక్రమ అధ్యక్షులు, మా గురువు గారైనటువంటి పెద్దలకు నమస్కారాలు, చిన్నారులకు ఆశీస్సులు. మన భాషయే మకరంద బిందు మహానంద కందళ సందోహ సంధాన శూన్యులమగు మాతృభాషయే. కమ్రతకు కమ్రత, కఠినకు కఠినత, వదనకు వదలు, బిగికి బిగి, జోరునకు జోరు, ఎదురెక్కువకు ఎదురెక్కువ, మందతకు మందత, ధాటికి ధాటియు, అన్ని వన్నెలు, అన్ని తీరలు, అన్ని వగలు, అన్ని వల్లికలు, అన్ని తడుకులు, అన్ని బెడుకులు, అన్ని హొయలు, అన్ని వయ్యారములు కలిగిన మన మాతృభాషయే. వ్యాసమునకు, ఉపన్యాసమునకు, కవిత్వమునకు, గానమునకు సంపూర్ణ గల భాషయే. విన్నారే ధారా ప్రవాహం? ఈ వాక్యాలే నేను ఈనాడు ఈ విధంగా మీ ముందు ఉండడానికి, మాట్లాడడానికి కారణం అంటే నమ్ముతారా? నేను ఇంటర్మీడియట్ చదివినప్పుడు సాక్షి వ్యాసాల్లోని ఒక వ్యాసం స్వభాష. ఈ పాఠమే, అందులోని ఈ వాక్యాలే సహజంగా నాలో ఉన్న మాతృభాషాభిమానాన్ని ఎన్నో రెట్లు పెంచి నేను ఎంఏ తెలుగు చదవడానికి కారణమయ్యాయి. కవుల పేర్లు ప్రసిద్ధమై ఉన్నాయి. ఈరోజు తెలుసా మీకు కవిత్రయం అంటే చెప్పండి? కవిత్రయం అంటే ఎవరు? నన్నయ్య, తిక్కన, ఎర్రన, ఈ ముగ్గురు కవులు అన్నమాట. కవిత్రయం అంటే అర్థం అది. భారత కవులు. హాస్యత్రయం, గొప్ప హాస్య రచయితలు ముగ్గురు ఉన్నారు. మునిమాణిక్య నరసింహారావు గారు, మొక్కపాటి నరసింహశాస్త్రి గారు, భమిడిపాటి కామేశ్వరరావు గారు. ఈ ముగ్గురు కలిపి హాస్యత్రయం అనేవారు. ఇందాక మాట చెప్పినట్టుగా చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు మొదటివారు, రెండవ వారు పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు, మూడవ వారు కూచి నరసింహ. మన దేశం అనేక సంఘ సంఘర్షణలకు లోనైన కాలం అది. సమాజంలోని అనేక రకాలైన అవకతవకలు.
గమనించి ఆంధ్ర ప్రజానీకాన్ని జాగ్రత్త పరచాలనే ఉద్దేశంతో పానుగంటి వారు సాక్షి వ్యాసరచన ఆరంభించారు. ఇందుకు ఇంగ్లీష్లోని అడిసన్ స్టీల్ అనే రచయిత సాక్షి అంటే స అక్షి అంటే కన్నులు ఉన్నవారు. కన్నులు ఎందుకు? చూడటానికి, అంతేగాని గ్రహించి అజ్ఞానంతో, అలసత్వంతో, అహంకారంతో, మూర్ఖత్వంతో మూసుకుపోయిన కన్నులను తెరిపించేవాడు ఈ సాక్షి. సమాజంలోని లోటుపాట్లు ఎత్తి చూపి లొసుగులను సరిచేయక వారి భాగాన్ని అందించారు. దాదాపు పది పన్నెండు భాగాలు ఇస్తున్నారు. వీలైనప్పుడల్లా వస్తున్నాయి. మీరు ఎక్కడ ఎవరికైనా వీలుంటే రాత్రి సుమారుగా ఏడున్నర ఎనిమిది మధ్యలోనో లేదా సాయంకాలం నాలుగు తర్వాత ఎప్పుడో ఆ కార్యక్రమం విద్య దానం చేసినట్టుగా ఉండాలి. అలాంటి వ్యాసాలు మనం రెండు వేల రెండు వేల పదకొండు అనుకుంటా, పదకొండప్పుడు మనం సరసభారతి అనేటువంటి ఒక బ్లాగ్ని ప్రసిద్ధులైనటువంటి వేదాంతులు, మతాచార్యులు వాళ్ళ మతాల గురించి ఎప్పటికీ నలభై ఎనిమిది భాగాలుగా రాస్తున్నాను. రేపు ఇంకొక రెండు రాస్తే యాభై పూర్తవుతాయి. ఒక అద్భుతమైనటువంటి సంకలనంగా అది మనకి ఏర్పడుతుంది. అలాగే దర్శనీయ దేవాలయాలు మనం నేను రాసి అది నెట్లో పెట్టి ఆ తర్వాత పుస్తక రూపంలో కొద్దిగా గుడిలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమం సువర్చలాంజనేయ డాట్ కామ్లో ముగించడానికి ముందు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి మన డొక్కా సీతమ్మ గారి ముని మడవలు వారి భార్య
గురించి ఒక రెండు విషయాలు చెప్దామని ఇందాకనే అనుకున్నాను, కానీ కొంచెం ఆలోచించాను. ఎప్పుడు నేను ఎప్పుడు సభలో ఏం మాట్లాడలేదు, ఏ సరదాగా మనకి తెలిసిన కొంచెం చెప్పుకుంటే బాగుంటుంది అని. ఆ రోజుల్లో ఆవిడ చేసిన అన్నదానానికి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన ఒక యోగ్యతా పత్రం ఇప్పటికీ ఇంకా మా బాబు వాళ్ళ దగ్గర ఉంది. అది ఆల్రెడీ నెట్లో పెట్టారు, కావాలంటే చూడొచ్చు అందరూ కూడా. అదొక విషయం. తర్వాత ఇంక రెండో విషయం ఏంటంటే, ఎవరైనా కాశీ వెళ్తే ఇప్పటికీ చింతామణి గణపతి ఆలయంలో శిలాఫలకం డొక్కా సీతమ్మ గారి మీద ఉంది. ఎన్నో కాశీలో ఆయనకి మాన్యాలు ఇచ్చినట్టుగా దాని మీద రాసి ఉంది. అది మేము మొన్న వెళ్ళాం కానీ కాశీ దురదృష్టవశాత్తు మేము దాన్ని కనుక్కోలేకపోయాం. ఆ తర్వాత మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన వెళ్ళి ఫోటో తీసి పంపించాట, ఇక్కడ ఉంది మీ నాయనమ్మ గారు వాళ్ళది అని చెప్పి. ఎవరైనా వెళ్తే మంచి అవకాశం దొరికితే ఒకసారి చూడండి. అది అంతకంటే ఏం లేదు. అది సంగతి. సరసభారతి సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు. ఫస్ట్నే అసలు మనం మాటలు వచ్చాక ఆ అనే అక్షరంతో మొదలుపెట్టి మాట్లాడే మాట ఏమిటి? అమ్మ. అది శ్రీ మొట్టమొదట మనం గొడుగు చేసినా ఏం చేసినా ఏం చెప్తాం? మాతృదేవో భవ అని. అందుకని ఈ ఈ ఇప్పటి కాలం తల్లులందరికీ కూడా నేను మనవి చేసేది ఒక్కటే, ఎప్పుడైనా సరే పిల్లలకి ఫస్ట్ మనం నేర్పించేది మన సంస్కృతి, సంప్రదాయం. ఆ రెండు నేర్పిస్తే ఎప్పటికైనా వాళ్ళలో చెడిపోవడం అంటూ ఉండదు అని ఆ గట్టి నమ్మకం. నేను చేశాను.
ఆయనకి తాంబూలం ఇచ్చామా?
నువ్వు జాకెట్ ఇది పెట్టావా? పెట్టు.
తాంబూలం అది ఇచ్చాక పూజ కుంకుమ మొన్న దసరాల్లో
కానీ కానీ
అది
ఈ బయటికి తీయాలా నీకు మాత్రం.
కావాలని ఏంటి బాబు ఇవన్నీ?
మంచిది అబ్బాయి నువ్వు ఉన్నావా?
దేవుడి దగ్గర ఇవన్నీ తప్పండి.
ఈ శాలువా సరసభారతి అమ్మ ఆగండి.
ఇవన్నీ ఏమి చేస్తా ఉంటా అసలు రాకూడదు.
ఇది మా స్వామి ఫోటో. ఇది నీకు ఒకటి, మీ అబ్బాయికి.
ఎవరన్నా తగ్గితే.
ఇది నీకు జాకెట్.
సేవా దృక్పథం కలిగి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి సరసభారతి అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనందరి మీద మరి జ్ఞాపకార్థం మీరు ఉపకార వేతన
ఇది చెప్పు, విద్యార్థులు రాసినట్టుగా రాసి చెప్పు. అది మాట చెప్పమన్నా నువ్వు చదివేస్తావు.
ఎం విజయ్ కుమార్ ఫ్లోరా పాఠశాల, D Veeramma V R K M high school, C H Bharat Kumar V R K M high school, R Kumuda Amaravani high school, Sheikh Zubair Amaravani high school. ఈ ఆరుగురు చిన్నారులు మరి ఎంపికయ్యారు ఈ యొక్క ఉపకార వేతనాలు అందుకోవడానికి. ఈ రోజున అందించేటువంటి ఉపకార వేతనాలు శ్రీ రామభద్ర గారి యొక్క మాతృమూర్తులు శ్రీ సూర్యనారాయణ గారు, శ్రీమతి బాలా త్రిపుర సుందరి గారి చేతుల మీదుగా అందుకోవడం మనకు అదొక మహద్భాగ్యం. ఏదో వాళ్ళు అందించింది మరి మేము సరసభారతి తరఫున అందించమని బాధ్యత అందించాలి, మా చేతుల మీద అందించేది కాకుండా స్వయంగా ఆ కుటుంబంలోని వ్యక్తులే ఆ అందించేటువంటి వారి యొక్క మాతృమూర్తులే స్వయంగా వచ్చి ఇవ్వడం అనేది మీకు ప్రత్యేక. జి గాయత్రి కృష్ణ ఫ్లోరా పాఠశాల
రామా, ఇందులో కవర్ ఉంది, రాజుకుని తెచ్చుకుంటా. ఇది ఇది పట్టుకో.
రైట్.
ఇది కూడా చెప్పు. అలాగే గురజాడ అప్పారావు గారి జ్ఞాపిక ఇస్తున్నాం.
విద్యార్థులకు ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ గురజాడ వారి యొక్క చిత్రము, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి.
కవర్, ఆ కవర్ పైన పెట్టు, కవర్ పైన ఇటు ఇటు పక్క ఇట్లా.
ఒకసారి ఆరుగురు ఒకసారి
ఓకేనా?
నేను మా నాన్నగారిని అడిగి, తర్వాత మాస్టర్ని అడిగి, తర్వాత నెట్లో కూడా గబాల్న మాస్టర్ మొత్తం మ్యాటర్ మొత్తం రాయడం జరిగింది. ఆ తర్వాత అప్పటి నుండి తెలిసింది, ఇప్పుడు తరాల వారికి ఆవిడ ఎంతో ఆదర్శదాయి. ఎందుకంటే అతిథి మర్యాదలు కానీ, పెద్దల్ని గౌరవించడం కానీ, మరి ప్రక్కన కూర్చోబెట్టిన వాళ్ళకి ఎంతో కొంత లేనటువంటి వాళ్ళకో లేకపోతే భోజనం కానీ ఇలాంటి పెట్టడం అనేది ఈ రోజుల్లో మనం మర్చిపోతున్నాం. అలాంటివన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుని మన సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టడం కోసం మరి దుర్గాప్రసాద్ గారు చేసినటువంటి ప్రయత్నం చాలా గొప్ప ప్రయత్నం అని చెప్పి అంటున్నాను. మరి ఆ దేవ్ గారికి మరొకసారి మా పిల్లల ద్వారా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
డొక్కా సీతమ్మ గారి జ్ఞాపకార్థంగా మా అందరికీ స్కాలర్షిప్స్ ఇచ్చిన ఆవిడ బంధువులందరికీ మా కృతజ్ఞతలు. మేము బాగా చదివి మంచి మార్కులు సాధిస్తామని తెలియజేస్తున్నాను.
అయితే మీరు రాసేయండి.